Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ రాజకీయాలు రోజు రోజుకి సరికొత్త పందాలు సాగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏపీ రాజకీయాలు ఇప్పుడే చాలా మంది ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి పాలన పైన ముఖ్యంగా వ్యతిరేకంగా తయారవుతున్నారు అనేసి మనకు చాలా పబ్లిక్ టాక్స్ కావచ్చు, లేదా కొన్ని సర్వేలు కావచ్చు, ఇక ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి మనం రోజు రోజుకు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చుపూరితమైనటువంటి కావచ్చు, లేదా పాలనాపరమైనటువంటి తప్పిదాల పైన కూడా ఎప్పటికప్పుడు ప్రతి పాయింట్ మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల పైన కూడా ఎక్కువగా ఘాటైనటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో జగన్ పైన చంద్రబాబు నాయుడు గారు కొన్ని అస్త్రాలను కూడా సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ఆ అస్త్రాలు ఏంటంటే, ఒకటి ప్రశాంత్ కిషోరు, రెండు వైఎస్ షర్మిల. వీళ్ళిద్దరిని కూడా జగన్మోహన్ రెడ్డి పైకి చంద్రాస్త్రాల్లాగా ఆయన ప్రయోగిస్తున్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేవి కూడా మనకు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఏపీ ఎన్నికలు కూడా ఈసారి చాలా వాడి వేడిగా జరిగేటువంటి అవకాశం ఉంది. రాజకీయంగా అనూహ్యంగా మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. జగన్ తన అధికారంలో మరో విడత నిలబెట్టుకోవడానికి అనేకమైనటువంటి వ్యూహాలు కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు. ఎలాగైనా జగన్ ఓడించాలనేసి కూడా చంద్రబాబు నాయుడు లక్ష్యంగా పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా కలిసి అడుగులు వేస్తున్నారు. బీజేపీ వైఖరి అంటే వీళ్ళతో పొత్తుకు సంబంధించి బీజేపీ వైఖరి కూడా మనకు ఫైనల్ గా తేలాల్సి ఉంది. ఇక కాంగ్రెస్ ఈసారి ఏపీ పైన కూడా ఫోకస్ చేసింది. అంటే మనం రీసెంట్ గా చూసినట్లయితే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించింది. ఆ తర్వాత తెలంగాణ పైన ఫోకస్ చేసి తెలంగాణలో కూడా విజయ డంకా అయితే మోగించింది. ఈసారి ఏపీ పైన కూడా ఫోకస్ చేస్తుంది. అయితే ఏపీ పైన ఫోకస్ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు కూడా నియోజకవర్గాల వారీగా ఎక్కడా కూడా క్యాండిడేట్స్ అయితే లేరు. కానీ అంటే ఎక్కువగా నేషనల్ పార్టీ కాబట్టి ఆ పార్టీకి క్యాండిడేట్స్ని ఓవర్ నైట్లో కావాల్సినా కానీ ఆ పార్టీ క్యాండిడేట్స్ని అయితే సిద్ధం చేసుకుంటుంది కావాలనుకుంటే. కానీ ఇక్కడ ఈసారి ఏపీ పైన కూడా టార్గెట్ పెట్టుకుంది. ఎలాగైనా ఈసారి కాకపోయినా నెక్స్ట్ వచ్చేసారి కూడా అటు అధికార పార్టీ అయినటువంటి పార్టీకి ప్రతిపక్ష పార్టీగా నిలబడడానికైనా ప్రయత్నాలు అయితే చేస్తుంది. కాబట్టి ఇదే సమయంలో జగన్ను టార్గెట్గా ఏపీ రాజకీయాలు బాగా వేడెక్కుతూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో వైఎస్ఆర్సీపీ పైన పైచేయి సాధించేందుకు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా మైండ్ గేమ్ ప్రారంభించారు అని చెప్పుకోవచ్చు.
ఎందుకు అనేది కూడా, అంటే ఆయన ఏదో పెద్ద ఉద్దండుడని, రాజకీయ దురంధరుడని రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. రాజకీయ చాణక్యుడని ఇలాంటివన్నీ కూడా ఆయన గురించి చెప్తూ ఉంటారు. ఏదేమైనా ఇక్కడ గెలుపోవడం ఎంత రాజకీయ చాణక్యుడైనా కానీ ఇక్కడ అల్టిమేట్గా ఏంటంటే ప్రజల తీర్పుతోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మైండ్ గేమ్ అయితే ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. కొత్త వ్యూహాలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఏపీలో జగన్ను ఎలాగైనా ఓడించడం కోసం, అంటే జగన్ వర్సెస్ చంద్రబాబు ఇద్దరు కూడా ఒకరిపైన ఒకరు వ్యూహాలు ప్రత్యూహాలు కూడా రెడీ చేసుకున్నారు. ఈ ఆసక్తికరమైనటువంటిగా మారిపోతూ ఉన్నాయి రాజకీయాలు అయితే ఆంధ్రప్రదేశ్లో. టీడీపీ జనసేన పొత్తు 100% మనకు కన్ఫర్మ్ అయిన విషయం మనకు తెలుసు. కాబట్టి అనూహ్యంగా జగన్ సిట్టింగ్లకు, అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారుస్తూ సామాజిక సమీకరణాలు అనే దీన్ని తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. అయితే వైసీపీ జనసేన సీట్ల ఖరారులో కానీ ఇవంతా కూడా కొంత డైలమా వాతావరణం అయితే క్రియేట్ చేశారు. అంటే వైసీపీ కూడా ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇవ్వట్లేదని చెప్పింది, కానీ కొత్త వారికి ఎవరికి ఇస్తారు అనేది చెప్పాలి. అంటే సామాజిక వర్గ పరంగా వైసీపీ అడుగులు వేస్తుంది, కానీ వాళ్ళు ఎవరు ఎంతమందికి ఏ ఏ నియోజకవర్గంలో ఇస్తారనే దానికి సంబంధించి అటు వైసీపీ కావచ్చు లేదా టీడీపీ పొత్తుతో జనసేన పార్టీ ఎన్ని సీట్లు ఇస్తుంది అనే దానికి సంబంధించి కూడా ఈ పొత్తులో జనసేన ఎన్ని సీట్లు ఆశిస్తుంది, టీడీపీ పొత్తులో ఎన్ని సీట్లు జనసేనకి ఇచ్చేటువంటి అవకాశం ఉందనేది కూడా ఇక్కడ మనకు తేలాల్సి ఉంది. అయితే ఇక్కడ ఆ యొక్క డైలమా వాతావరణం అయితే ఇక్కడ మనకు చూస్తూనే ఉన్నాం. ఇదే సమయంలో చంద్రబాబు కౌంటర్ గా మైండ్ గేమ్ ప్రారంభించేశారు. కొంతకాలంగా టచ్ లో ఉన్నటువంటి, అంటే 6 నెలలకు పైగా ప్రశాంత్ కిషోర్ తో అటు నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా టచ్ లో ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అంటే ఇప్పుడు అదే రీసెంట్ గా అంటే ఏదో ఒక రోజు పిలవంగానే వచ్చేసేది కాదు కదా. ఇక్కడ ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, అటు వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, రెండు పార్టీలకు కూడా ఈ ఎన్నికలు అనేది చాలా కీలకం. పవన్ కళ్యాణ్ గారు కూడా కీలకమే. కనీసం ఈసారి ఒక 10 నుండి 30 సీట్లైనా గెలవాలనేసి ఒక పట్టుదలతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇక వైసీపీ టీడీపీకి సంబంధించి చూస్తే ఇది ఇద్దరికి కూడా do or die అనమాట. పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిచినట్లయితే టీడీపీ పార్టీగా మనుగడలో లేకుండా చేసేటువంటి ప్రయత్నం ఉంటుంది. అదే చంద్రబాబు నాయుడు అంటే టీడీపీ పార్టీ కనుక గెలిచినట్లయితే ఇక పర్మనెంట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీని క్లోజ్ చేసేటువంటి పరిస్థితులు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంది. కానీ ఎంతవరకు సాధ్యాసాధ్యాలు అవుతాయనేది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ రాజకీయ వాతావరణాలు, కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఇవన్నీ కూడా ప్రజల్లో ఎక్కువగా వినిపిస్తున్నాయి. కాబట్టి కొంతమంది పొలిటికల్ అనలిస్ట్ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. కాబట్టి ఇందులో ఏం జరుగుతుంది, ఇద్దరికి ఇది do or die అన్నట్టు.
కేవలం పవన్ కళ్యాణ్ గారికి తన పార్టీని ఇక ఎదుగుదల కోసం ఆయన మరోసారి అంటే రాబోయే రోజుల్లో అధికారం 100% కరవీసం చేసుకునే దిశగా అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఉండవల్లి నివాసం అంటే ప్రశాంత్ కిషోరు ఇప్పుడు పొలిటికల్ వ్యూహకర్తగా గతంలో వైఎస్ జగన్ గెలుపులో కీలకమైనటువంటి పాత్ర ఆయన ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన టీడీపీ తరఫున కూడా ఆ వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నారని కూడా వార్తలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే రీసెంట్గా మనం చూసినట్లయితే నారా లోకేష్ కారులోనే ప్రశాంత్ కిషోర్ ఇద్దరు కూడా రావడం, ఉండవల్లిలో చంద్రబాబు నివాసానికి అక్కడికి వెళ్ళడం, 3 గంటల పాటు కొన్ని చర్చలు అయితే జరగడం, ఇప్పుడు టీడీపీ పార్టీకి ఎవరైతే వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నారో రాబిన్ శర్మ, అతను కూడా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ శిష్యుడే కావడం, ఇలా ఒకదానికొకటి అంటే ఎలాగైనా గురువు సహాయం ఎలాగైనా రాబిన్ శర్మకు కూడా ఒక ఇది ఉంటుంది. ఆ టీడీపీ పార్టీకి వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నప్పుడు పార్టీని ఎలాగైనా అధికారం వచ్చే విధంగా ప్రయత్నించే తరుణంలో శిష్యుడు గురువు సహాయం అడుగుండొచ్చు, లేదా టీడీపీ పార్టీ కూడా ఇది do or డైకి సంబంధించినటువంటి పరిస్థితి కాబట్టి ఆ విధంగానైనా ప్రశాంత్ కిషోర్తో టచ్లోకి వెళ్ళి ఉండొచ్చు. దీని ద్వారా జగన్ ఇక్కడ ఎలాగైనా ఓడించాలనేటువంటి ప్రయత్నంతోనే ఈ భేటీ, ఎలాగైనా ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనే ప్రయత్నం ప్రశాంత్ కిషోర్ రూపంలో ఏ విధంగా వెళ్ళబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది. దీని ద్వారా జగన్ విజయంలో కీలక పాత్ర పోషించినట్టు ఆనాడు ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు తమ వైపు వచ్చేసారనే ఒక అభిప్రాయం కూడా కలిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ప్రశాంత్ కిషోర్ కేవలం సలహాలు ఇవ్వడానికి మాత్రమే సిద్ధమయ్యారనేసి ఒక సమాచారం అయితే ఉంది. అయితే మొన్న మనం చూసినట్లయితే మొన్నటిదాకా ఎలాగైనా ఇక్కడ ప్రశాంత్ కిషోర్ని మరో పక్క షర్మిలని కూడా వీళ్ళిద్దరికి సంబంధించి కూడా ఏపీ రాజకీయాల్లో తీసుకొచ్చి అనూహ్యంగా ఇక్కడ టీడీపీ పార్టీ ఏమన్నా మైండ్ గేమ్ ఆడుతుందా లేదా అనేది కూడా చూడాలి. అంటే మొన్న పీకే, నిన్న షర్మిల, వీళ్ళిద్దరిని మనం చూసినట్లయితే అంటే ఎందుకు అంటే ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నారు. గతంలో కూడా మనం ఆయన అతని ట్రాక్ రికార్డ్ కూడా కొంత ఎక్కువగా సక్సెస్ రేట్ లో ఉంది కాబట్టి ఆ వ్యవహారంలో ఇప్పుడు టీడీపీ ముఖ్యుల నుంచి కూడా పదే పదే వచ్చినటువంటి అభ్యర్థుల మేరకు టీడీపీ సూచనలు చేయడం వరకు కూడా అంగీకరించారని కూడా తెలుస్తుంది. అయితే గతంలో తాము విమర్శించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు చంద్రబాబు ఆహ్వానించడం పైన సొంత పార్టీలోనే భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతూ ఉంటాయి. అయితే పవన్ కళ్యాణ్ కు సీఎం సీటు షేరింగ్ పైన కూడా నారా లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయంగా కొంత వైరల్ అయ్యారని కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా నేను ఆ వీడియో అయితే చూడలేదు, చూసి అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వ్యాఖ్యలు ఇవి. దీనికి సంబంధించి కూడా మళ్ళీ నేను మీకు దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. అయితే వీటి నుంచి కూడా డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఢిల్లీలో జూమ్ ద్వారా జరిగినటువంటి సమావేశంలో ఒక ఓపెన్ గా నిర్వహిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇక దీనికి కొనసాగింపుగా ఇప్పుడు షర్మిల ఈ క్రిస్మస్ గిఫ్ట్ ను కూడా పంపిన విషయం, అంటే ఇప్పుడు షర్మిలకు క్రిస్మస్ గిఫ్ట్ విషయంలోనూ లోకేష్ ట్వీట్ కూడా వైరల్ అయింది. ఇది ఏంటంటే కొంత రాజకీయంగా కూడా దుమారాన్ని లేపుతూ ఉంటాయి. అంటే వైసీపీ పైన ఇది టీడీపీ పార్టీ మైండ్ గేమ్ ఆడుతుందా లేదా అనేది కూడా చూడాలి. అంటే షర్మిల క్రిస్మస్ వేళ నారా కుటుంబానికి గిఫ్ట్ కూడా పంపించారు. నారా ఫ్యామిలీతో పాటుగా మరిన్ని రాజకీయ సినీ ఫ్యామిలీలకు కూడా ఇదే తరహాలో గిఫ్ట్ కూడా పంపించారు. అయితే జగన్ తో విభేదించి తెలంగాణలో కొత్త పార్టీ పెట్టినటువంటి షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ కు దగ్గరైన షర్మిల ఇప్పుడు నారా లోకేష్ కు అంటే నారా లోకేష్ ఫ్యామిలీకి గిఫ్ట్ పంపడం రాజకీయంగా కూడా చర్చకు కారణమైంది. అయితే 2019 ఎన్నికల్లో కూడా బై బై చంద్రబాబు నినాదం అంతా కూడా షర్మిల బలంగా వినిపించింది. ఇప్పుడు షర్మిల గిఫ్ట్ పంపిన విషయంలో నారా లోకేష్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించడం ద్వారా ఇది టీడీపీ కొంత మైండ్ గేమ్ భాగంగా కూడా కనిపిస్తుంది. దీంతో జగన్ తో విభేదించినటువంటి వారు రాజకీయ వ్యతిరేకులను కూడగట్టుకొని, అంటే ఇక్కడ ఎవరైతే జగన్ తో మేము జగన్ అంటే మాకు పడదు అనుకుని ఎవరైతే అనుకుంటా ఉంటారో వాళ్ళందరితో కూడా కొంత వ్యతిరేకంగా ఉండడానికి అటువంటి వ్యతిరేకులు జగన్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా కూడా టీడీపీకి మద్దతుగా తెచ్చుకోవడం లేదా టీడీపీకి సపోర్ట్ గా మాట్లాడే విధంగా చేసుకోవడం, ఇవన్నీ కూడా కొంత మైండ్ గేమ్ చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి గేమ్స్ అన్ని కూడా బాగా ఆడుతూ ఉంటారు. కాబట్టి అదే తరహాలో ఇక్కడ రాజకీయ వ్యతిరేకులంతా కూడగట్టుకుని ఎన్నికల్లో లబ్ధి పొందాలనేసి కూడా చంద్రబాబు నాయుడు వ్యూహంగా కూడా మనకు కనిపిస్తుంది. అయితే జగన్ను ఓడించడానికి చంద్రబాబు గారు ఇంత మందిలో కూడా రావాల్సి ఉందంటే ఇంత మందిని కూడా కలుపుకొని ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అయితే జగన్దే గెలుపంటూ కూడా వైసీపీ నేతలు కొంత ధీమా అయితే వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఏ విధంగా అంటే ప్రతి పార్టీకి కావచ్చు, ప్రతి మనకి జనరల్ గా ప్రతి ఇప్పుడు క్రికెట్ చూస్తూ ఉంటాం. క్రికెట్ లో ప్రతి ఒక్కరు కూడా కాన్ఫిడెంట్ ఉంటుంది, మళ్ళీ మనమే గెలుస్తాం, ఈసారి ఈ మ్యాచ్ లో మనం విజయం సాధిస్తాం అనేసి కూడా ఆ కాన్ఫిడెంట్ ప్రతి టీంకు ఉంటుంది. అంటే ఆడే రెండు టీంలకు ఉంటుంది. ఇక్కడ కూడా మనకి రెండు పార్టీలకు సంబంధించే కాదు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు మన జనసేన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరైనా సరే ప్రతి పార్టీకి చివరికి మన కేఏ పాల్ గారు కూడా ఆయన ప్రతిసారి కూడా చెప్తారు, ఈసారి నేనే సీఎం అవుతాను, ఈసారి నేను పిఎం అవుతానని కూడా కాన్ఫిడెంట్ గా చెప్తారు. కానీ సాధ్యాసాధ్యాలు అనేవి కూడా ప్రజల చేతిలో వాళ్ళు వేసేటువంటి తీర్పు, ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు పైన ఆధారపడి ఉంటుంది. అంటే కాన్ఫిడెంట్ ఉండడం, ఊహించుకోవడం, ఆ ధీమా పెట్టుకోవడం అనేది కూడా సర్వసాధారణం. కానీ ప్రజలు చెప్పేటువంటి తీర్పులో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయనేది కూడా మనం రాజకీయంగా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇటు ప్రశాంత్ కిషోర్ని, మరో పక్క కూడా షర్మిలని, ఇద్దరిని కూడా జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఈ అస్త్రాలను బలంగా ప్రయోగించి జగన్ని ఎలాగైనా ఇరకాటంలో పెట్టి అసలు రాజకీయంగా లబ్ధి పొంది ఈసారి రానున్న ఎన్నికల్లో టీడీపీ విజయ డంకా మోగిస్తుందో లేదని కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు లేదా టీడీపీ అభిమానులందరూ కూడా ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా Telugu Focus TV channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి మీకు చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నటువంటి అభిమానాన్ని తెలియచేయండి.